తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇప్పటివరకు పూర్తి కాలేదు. వాటి విషయంలో కూడా పాలమూరు బాగుపడాలంటే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలి, కేసీఆర్ ఓడిపోవాలి, భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే ఈ మహబూబ్నగర్ జిల్లా బాగుపడుతుంది. ఇప్పటివరకు పూర్తి కాలేదు. వాటి విషయంలో కూడా పాలమూరు బాగుపడాలంటే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలి, కేసీఆర్ ఓడిపోవాలి, భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే ఈ మహబూబ్నగర్ జిల్లా బాగుపడుతుంది. ఇప్పటివరకు పూర్తి కాలేదు. వాటి విషయంలో కూడా పాలమూరు బాగుపడాలంటే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలి, కేసీఆర్ ఓడిపోవాలి, భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే ఈ మహబూబ్నగర్ జిల్లా బాగుపడుతుంది. మేము అందరం వచ్చి వాటికనే ఏదో గిట్లా తిరిగిపోయేది కాదు. కార్యకర్తలను పెంచుకుంటాం, కార్యకర్తల స్థాయిని పెంచుకుంటాం, పటిష్టమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా ఇతర పార్టీల నాయకులు కూడా చాలామంది, వాళ్ళు కాంగ్రెస్ నుంచి కావచ్చు, టీఆర్ఎస్ నుంచి కావచ్చు, ఆ పార్టీలలో భవిష్యత్తు లేదని, అక్కడ ఉండలేకపోతున్నామని, భారతీయ జనతా పార్టీ మాత్రమే రేపు అధికారంలో రాబోతుందని, భవిష్యత్తు కూడా భారతీయ జనతా పార్టీలో ఉంటుందని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి భావిస్తాను. కాబట్టి అనేక పార్టీల నుంచి కూడా పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు రాబోతున్నారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.